ఫ్రెండ్స్, మనం srirampuram konda మీద అయితే ఉన్నాము. ఇక్కడ కొన్ని రాళ్ళు అయితే ఇక్కడ దొరికాయి, ఒకసారి అయితే గమనించండి. ఒకసారి ఈ అన్నయ్య మాటలు అయితే ఉందా, ఈ కొండ మీద నిజంగానే వజ్రాలు దొరుకుతున్నాయా లేదా ఇది ప్రచారం అనేది మనం అయితే పూర్తిగా అన్నయ్యతో తెలుసుకుందాం. మీ పేరన్నా?
బ్రహ్మయ్య,
బ్రహ్మయ్య గారు. సార్ చెప్పండి సార్, చెప్పండి.
త్రిపురాపురం మాది. నిన్న ఒక వజ్రం దొరికింది. అయితే అది 3,50,000కు అమ్మాము. అచ్చంపేట కనిగిరి అతను నిన్న అమ్మారు రాయ మేము. అది ఉండవు వాస్తవం అది. అయితే రోజు అయితే దొరకలేదు, నిన్న ఒక్కరోజే దొరికింది.
నిన్నైతే దొరికింది,
నిన్న అయితే దొరికింది. అది కనిగిరి వాళ్ళది.
కనిగిరి వాళ్ళు దొరికింది,
3,50,000కు అమ్మాము రాయి, క్వాలిటీ రాయి.
అమ్మారు. ఓకే,
సెల్లులో కూడా ఉంది. సీ పెట్టమంటే సీ పెడతారు.
ఒకసారి చూపించన్న. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ సెల్లో కూడా ఫోటో ఉంది, నిన్న దొరికిన వజ్రం ఫోటో అయితే ఉంది. ఒకసారి ఆ ఫోటో కూడా చూద్దాం మనం ఎలా ఉందో.
ఇది కొండ మీద
చూడండి ఫ్రెండ్స్, ఈ వజ్రం వచ్చేసరికి నిన్న దొరకడం జరిగింది. చూస్తున్నాం కదా, ఇదే అనమాట నిన్న మనకి
3,50,000
దూరం
దూరం. 3,50,000.
ఈ వజ్రమే 3,50,000 అయితే ఇక్కడ అమ్మటం జరిగింది. ఇక్కడైతే ఖచ్చితంగా వజ్రాలు అయితే దొరుకుతున్నాయి.
అచ్చంపేటలో
అచ్చంపేట
అమ్మొచ్చాం.
అమ్మొచ్చారు, దొరికింది ఇక్కడే కదా, దొరికింది ఇక్కడే అచ్చంపేటలో అమ్మడం జరిగింది. ఇక్కడైతే కొన్ని స్టోన్స్ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇలాంటి స్టోన్స్ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఇక్కడ
అయితే ఏటలు అయితే లేవు.
లేవు, ఎట్లా లేవు.
అక్కడ మన ఆటోలు పెట్టుకునే దగ్గరే దొరికింది ఒకళ్ళకి. అది 2 లక్షల రూపాయలు ఖరీదు చేసేదంట.
ఒక్కొక్కటి వచ్చేసరికి
ఒక్కొక్కటి 2 లక్షల రూపాయలు ఖరీదు చేసేది దొరికింది. అక్కడే పరీక్ష చేసేవాళ్ళు కూడా చూశారు, చూపించుకొని వెళ్ళారు. ఏదైనా ఒక చిన్న రాయి దొరికితే మా వాళ్ళ లైఫ్ మారిపోద్ది అనే ఉద్దేశంతో ఈ ప్రాంతానికి వస్తున్నారు. ప్రతిరోజు సుమారు 7,000 మంది దాకా వచ్చే రోజులు కూడా ఉన్నాయి.
ఒక్కొక్క రోజులో 1000 మంది.
ఒక్కొక్క రోజులో ఒక 1000 మంది. ఎందుకంటే అమావాస్య, మన అమావాస్య రోజు, ఆ రోజు వజ్రాలు అనేవి దొరుకుతాయి అనే ఉద్దేశంతో దాదాపుగా 1000 మంది దాకా వచ్చారు. నేను కూడా వచ్చాను ఆ రోజు.
మేడం చెప్పండి మేడం, ఎక్కడైనా వజ్రాలు దొరుకుతున్నాయా?
నేను ఈ రోజేనండి రావడం. అంటే దగ్గర మా రొంపిచర్ల, నా రొంపిచర్ల అయితే అక్కడ నుంచి వచ్చాము మేము.
మీదే ఊరు మేడం? రొంపిచర్ల.
మాకు అందరూ అని చెప్పుకుంటుంటే యూట్యూబ్లో చూసి మేము కూడా చూడ ఇప్పుడు ఆ కొనుక్కునే అతను మేము వస్తే చెప్పాడు, నిన్న దొరికింది ఒక అతనికి 3 లక్షలు కొన్నాం మేము అని చెప్పి సెల్లు కూడా చూపించాడు.
దొరుకుతున్నాయని యూట్యూబ్లో చూసి మీరు వచ్చారు. ఓకే,
ఆ రాయి దొరకటం అయితే వాస్తవం.
దొరకటం వాస్తవం ఇక్కడ
ఈరోజు
ఏదో వెనక ఎప్పుడో వజ్రాల కొన ఏదో పేరంట ఇక్కడ అని పేరంట, అందుకని ఏదో దొరుకుతున్నాయి.
వజ్రాల కొండ అని దొరుకుతున్నాయి.
అది ఫస్ట్ ఏదో ఇక్కడ టిప్పర్ పెట్టి మట్టి తోలితే ఆ మట్టిలో దొరికినాయి నరసరావుపేట వాళ్ళకి.
కరెక్టే మేడం, టీవీలో కూడా వచ్చింది, ఎన్టీవీ, TV9లో కూడా అదైతే న్యూస్ వచ్చింది.
వాళ్ళకి నరసరావుపేట వాళ్ళకి ఏదో ఇల్లు కట్టుకుంటే మేరకం తోలుకుంటే అక్కడ దొరికినాయి అంటే దాన్ని బట్టి జనం అట్లా వస్తున్న వచ్చిన వాళ్ళకి మాత్రం ఎవరికి అదృష్టవంతులకి ఒకటో అరో దొరుకుతున్నాయి.
వస్తూనే ఉన్నారు, దొరుకుతున్నాయి.
నిన్న అమావాస్య రోజు కూడా నిన్న ఒక ఆమెకు దొరికిందంట. అది.
సరే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి ప్రజలు చూడండి ఎంతమంది వచ్చారు. వీళ్ళందరూ కూడా పొలం పనులకైతే రాలేదన్నమాట. వీళ్ళందరూ కూడా వజ్రాల కోసం ఇక్కడికైతే రావడం జరిగింది. అదృష్టం, వాళ్ళ అదృష్టం బాగుంటే ఖచ్చితంగా వజ్రాలు అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ ప్లేస్ వచ్చేసరికి అడ్రస్ మీకు చెప్పాను కదా. అడ్రస్ వచ్చేసరికి పిడుగురాళ్ళ నుంచి నర్సరావుపేట వెళ్ళే రోడ్లో త్రిపురాపురం విలేజ్కి ఆపోజిట్లోనే srirampuram konda అయితే ఉండటం జరుగుతుంది. ఒకసారి కొండ కూడా చూడండి. అది tripurapuram konda అయితే చూడండి. ఇది tripurapuram konda అనమాట. ఈ కొండ మీదనే వజ్రాల వేట అయితే సాగుతుంది. మేము ఖచ్చితంగా మీకు వజ్రాలు దొరుకుతాయి ఇక్కడికి రండి అని అయితే మేమైతే చెప్పటం లేదు. అదృష్టం బాగుంటే దొరకవచ్చు, లేదంటే దొరకపోవచ్చు. ఎక్కువ పర్సెంట్ దొరకదనే మనం అయితే అర్థం చేసుకోవాలి. మన అదృష్టం బాగుంటే దొరకవచ్చు. Thank you friends.